హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి F T P News. ఏదైతే కొత్తవలస మండల కేంద్రంలో ఏదైతే రాజన్న కాలనీ ఉందో అక్కడ డంపింగ్ యార్డ్ పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది. గతంలో ఏదైతే present I T minister Nara Lokesh గారి చేతుల మీదుగా ఈ యొక్క కేంద్రం ఓపెన్ చేశారు. కానీ గతంలో మాట ఇచ్చిన ప్రకారం మాట తప్పారని ఇక్కడ రాజన్న కాలనీ వాళ్ళు అంటున్నారు. విషయం ఏమిటంటే ఇక్కడ చిన్నపిల్లలకు చిన్నపిల్లల విషయంలోనూ వృద్ధుల విషయంలోనూ రోగాల పాలన పడే అవకాశం ఉందని ప్రజలు ఇక్కడ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మీరు బ్యాక్ సైడ్ చూసే ఉంటారు ఎంత దారుణంగా డంపింగ్ యార్డ్ అనేది ఉందో. కనీసం దీనికి ప్రొటెక్షన్ కూడా లేదు, కనీసం గోడలు కూడా లేవనేసి ఇక్కడ ఏదైతే రాజన్న కాలనీ వాసులు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు. అయితే వాళ్ళని అడిగే ప్రయత్నం మనం చేద్దాం. ఇక్కడ ఎవరెవరు ఏ విధమైన మాటలు ఇచ్చారు, అసలు ఏంటి పరిస్థితి, అసలు వాళ్ళకి ఏం కావాలని కోరుకుంటున్నారో వాళ్ళు అడిగే ప్రయత్నం చెప్ప చెప్పమ్మా.
నమస్తే అండి, నా పేరు రాజేశ్వరి. మాది అద్దనపల్లి గ్రామం, రాజన్న కాలనీ, కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా. మేము ఫస్ట్ ప్రభుత్వంలోను కూడా దీని గురించి అడిగాము. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోను కూడా దీని గురించి అడుగుతున్నాను. నాకు ఈ డంపింగ్ యార్డు, ఈ చెత్త ఇంత దీనిగా ఉంది, మాకు దీనికి ఒక ప్రహరీ పెట్టడమా, వీలైతే ఇక్కడి నుంచి దీన్ని తొలగించడమా చేయాలని నేను కోరుకుంటున్నాను.
తెచ్చుకు అదే కోరుకుంటాను.
అంతమించి నేనేం చెప్పండి, ఇది తప్ప ఇది ఇది ముందు తీర్చేయడమే మాకు కావాలండి.
తీసేయడమే కావాలి. ఎందుకంటే ఇది ఉంటే ఊళ్ళోకి వచ్చేస్తుంది, ఈగలు దోమలు అన్నీ వచ్చేస్తున్నాయి ఊళ్ళోకి.
మీరు చెప్పండి అమ్మా.
ముసలి వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళకి బాగా దోమలు ఈగలు వచ్చాయనుకోండి, మాకు ఏ లేని పని రోగాలు వస్తున్నాయి. అటువంటప్పుడు తీసేయడం మంచిది మాకు.
ఇక్కడ యువతను అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి పరిస్థితి ఇక్కడ ఏంటి అసలు?
ఇక్కడ పరిస్థితి ఏం కాదండి, సంప చెత్త నుండి సంపద అన్నారు. సంపద లేదు, ఏటీ లేదు. ఉండి చె- చెత్త అంతా ఎక్కడ లేని చెత్త అంతా మాకే తీసుకొచ్చేస్తున్నారు. తీసుకొచ్చేస్తున్నారు, మీరే చూస్తున్నారు కదా, చూడండి ఎంత వాటర్ అది వస్తుంది. వర్షాకాలం వచ్చినా రోజు అయ్య- ఈ వేసిన చెత్త అంతా ఇక్కడికి రోడ్డు మీదకే వస్తుంది. రోజు స్కూల్కి వెళ్ళే వాళ్ళు రోజు ఇబ్బ- వెళ్ళే- స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ లేని కుక్కలన్నీ ఇక్కడే ఉంటున్నాయి. ఆ, మొత్తం ఇది మొత్తం కాల్చగానే కాల్చిన పొగంతా కూడా ఊర్లోకే వస్తుంది, ఎక్కడికి వెళ్ళట్లేదు. ఆ పొగ వల్ల చాలా మందికి అనారో అనారోగ్యం మొత్తం పిల్లలకే కాదు, పిల్లలే పెద్దలు ఎవరికైనా సరే అనారోగ్యం బాగా ఎక్కువగా ఉంటుంది.
బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిపోతుంది, వాంతులు విరేచనాలు అయిపోతున్నాయి.
అలాగనే.
ఈ ఊళ్ళో అసలు ఉండడానికే భయం వేస్తుంది. ఉంటామో సస్తామని కూడా తెలియట్లేదు. అసలు వాంతులు విరేచనాలతో చాలా బాధపడుతున్నారు పిల్లలు అయితే. అసలు రోజుకు ఒకరు అనారోగ్యంతో బాధపడుతున్నారు. దయచేసి చెత్తను తీసిస్తే చాలు, మాకు ఇంకేం అవసరం లేదు.
అయితే చూశారు కదా, ఏదైతే రాజన్న కాలనీ ప్రజలు వాళ్ళ ఆరోపణ ఏంటంటే ఇక్కడ నుంచి డంపింగ్ యార్డ్ తక్షణమే తీసివేయాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ప్రహారీ గోడ కూడా అవసరం లేదు. దీనివల్ల ఎక్కువగా వీధి కుక్కలు వచ్చి పిల్లల మీద దాడి చేస్తున్నాయి. వాటి వల్ల పిల్లలు భయపడుతున్నారు. మా ఇళ్ళకి ఎవరైనా రావాలన్నా సరే రోడ్డు మీద ఎవరొకరు తోడుంటే కానీ రాని పరిస్థితి నె- నెలకొంటుందని అంటున్నారు. అయితే ఇక్కడ ఏదైతే మనకి ఏదైతే ఏదైతే మనకి కు- శృంగవరపుకోట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ఒప్పిన సత్యనారాయణ ఉన్నారు. ఈ విషయంలో స్పందించడానికి వచ్చారు. సార్, ఈ విషయానికి ఏ విధంగా మీరు చేద్దాం అనుకుంటున్నారు, ఏంటి పరిస్థితి?
ఈరోజు కొత్తవలస మేజర్ పంచాయతీలో గొల్లపేట వార్డులో ఈ రాజన్న కాలనీ వాసులందరూ కూడా ఈరోజు మా పార్టీ ఆఫీస్లో జనవాణి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ జనవాణి కార్యక్రమంలో భాగంగా మా జన సైనికులు ఈ రాజన్న కాలనీ నుంచి రావడం జరిగింది. వాళ్ళు ఈ యొక్క సమస్యని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే ఈ యొక్క ఏరియాకి రావడం చూడడం జరిగింది. ఇక్కడ చూస్తే ఈ ప్రజలందరితో మాట్లాడినట్లయితే చాలా సమస్యలు ఏడుస్తున్నారు. ఒక్కొక్కరు కూడా వాళ్ళ బాధలు, వాళ్ళ కుటుంబ బాధలు చెప్తున్నారు. వాళ్ళు ఇక్కడ ఆడపిల్లలు కూడా ఇవ్వడానికి ఎవరు ముందుకు రావట్లేదంట, అలాగే సంబంధాలు కూడా రావట్లేదని చెప్తున్నారు. చాలా అది దౌర్భాగ్యం. అది ఇక్కడ గ్రామంలో రెండు వందల మంది వరకు ఈ కాలనీలో ఉండడం జరుగుతుంది. అయితే ఈ చెత్తని ఏ విధంగా వీళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ మన కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారికి, కోళ్ళ లలితకుమారి గారికి, అలాగే మా కూటమి ప్రభుత్వం ఎంపీ గారు శ్రీపతి గారికి ఈ సమస్యను తెలియజేసి ఈ సమస్య తీర్చే వరకు మేము వీళ్ళ వీళ్ళ తరపున నిలబడతామని నేను మాటిస్తున్నాను.
అయితే వాళ్ళు ఏమంటున్నారంటే గోడలు కానీ ఏమీ వద్దు, మాకు ఇక్కడ డంపింగ్ యార్డ్ తీసి వేరే చోట తరలించుకోండి అంటున్నారు. దీన్ని ఏ విధంగా మీరు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తారు?
అది అది ఏంటనేది ఇప్పుడు అధికారులతో మాట్లాడి కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్ళి, అలాగే రేపు మా నాగబాబు గారు కూడా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. ఆయన కూడా విజయనగరం ప్రతి నెల మాతో మాట్లాడడం జరుగుతుంది ఇన్ఛార్జీలతో. అప్పుడు ఆ టైంలో వాళ్ళకి పిఓసికి అని మాట్లాడి నాగబాబు దృష్టి కూడా తీసుకెళ్తాం. తీసుకెళ్ళి మా పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ కాబట్టి ఆయన దృష్టి కూడా తీసుకెళ్ళి ఈ సమస్యలు ఎలా తీర్చాలో అని చెప్పేసి వాళ్ళ దృష్టి తీసుకెళ్ళి సమస్య తీర్చే వరకు మేము వీళ్ళతో అండగా ఉంటామని చెప్తున్నాం.
అయితే చూశారు కదా, ఏదైతే ఎస్కోట జనసేన ఇన్ఛార్జ్ ఒప్పిన సత్యనారాయణ గారు మాట ఇవ్వడం జరిగింది. ఏమిటంటే ఏదైతే వీళ్ళ యొక్క ఆరోపణలు ఉన్నాయో అది ఉత్తరాంధ్ర రీసెంట్గా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా కొణిదెల నాగబాబు గారు రావడం జరిగింది. ఆయన దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్కు, అదేవిధంగా దీనికి సంబంధించిన అధికారులతో కూడా ప్రస్తావించి స్థానిక ఎమ్మెల్యే కోలా లలిత కుమారితో కూడా మాట్లాడి ఎట్టి పరిస్థితిలో వీళ్ళ యొక్క ప్రభు వీళ్ళ యొక్క ప్రాబ్లం అనేది సాల్వ్ చేసే విధంగా పోరాడతామని ఒప్పిన సత్యనారాయణ తెలియజేయడం జరిగింది. చూస్తూనే ఉండండి F T P News. ఇలాంటి వివరాలు ఇస్తూనే ఉంటాను. Thank you very much.